ఫ్రెండ్స్, ఎంతో మహిమగల పెద్దమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడికి భక్తులు నలుమూల నుండి వస్తూ ఉంటారు. మనం కోరిన కోరికలు చాలా ఫాస్ట్గా నెరవేర్చే అమ్మవారి ఆ, టెంపుల్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడికి భక్తులు మొక్కులు మొక్కుకోవటానికి, మొక్కులు తీర్చుకోవటానికి వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ గురువారము, అదే ఆదివారం భక్తులు చాలా విపరీత సంఖ్యలో వస్తూ ఉంటారు ఫ్రెండ్స్ ఇక్కడికి. చూశారుగా ఫ్రెండ్స్, మనం చూస్తుంది ధ్వజస్తంభం. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. అమ్మవారికి బాగా ఆదివారం ఎక్కువ భక్తులు వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇది లోపల అమ్మవారి విగ్రహం ఫ్రెండ్స్. ఇది అమ్మవారి చుట్టూ తిరిగే ప్రదర్శన చేసే ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. మీరు చూస్తుంది చాలా ప్రశాంతమైన వాతావరణంతో ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా గుడి ఆవరణ ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది చాలా పవర్ఫుల్ అమ్మవారు ఫ్రెండ్స్ ఇది. ఇది మనం చూస్తుంది ఆంజనేయ స్వామి విగ్రహం ఫ్రెండ్స్. ఇది యాగశాల ఫ్రెండ్స్. ఇది గోశాల. ఇది ప్రసాదాల కౌంటర్ ఫ్రెండ్స్. ఇదంతా కూడా టెంపుల్కి సంబంధించిన షాపింగ్ కాంప్లెక్స్ ఫ్రెండ్స్. ఇక్కడ కొబ్బరికాయలు, పసుపు కుంకాలు, కిడ్స్కి సంబంధించిన ఆట వస్తువులు, దేవుడి ఫోటోలు దొరుకుతాయి. అదేవిధంగా ఫ్రెండ్స్, భక్తులు ఎక్కడెక్కడి నుండో వస్తూ ఉంటారు ఇక్కడికి వండుకోవటానికి. ఇక్కడికి మనకి రెంట్కి గ్యాస్ పొయ్యిలు, గిన్నెలు, చేపలు ఇవన్నీ కూడా మనకి దొరుకుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదంతా షాపింగ్ కాంప్లెక్స్ ఫ్రెండ్స్ ఇదంతా. ఇక్కడ ఎవరైనా భక్తులు తలనీలాలు ఇవ్వాల్సిన భక్తులు ఇక్కడ ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదంతా చక్కటి పచ్చటి చెట్ల వాతావరణంలో భక్తులు ఇక్కడ వండుకొని తిని వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇది గుడికి సంబంధించిన గోశాల ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, గోవులు ఎలా ఉన్నాయో. ఇది గుడికి సంబంధించిన రెండు ఫంక్షన్ హాల్స్ ఫ్రెండ్స్. చాలా చక్కటి వాతావరణంలో మనకి తక్కువ రేట్లో కూడా ఈ ఫంక్షన్ హాల్స్ మనకి దొరుకుతాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇది ఉచిత కళ్యాణ మండపం ఫ్రెండ్స్. ఇది గుడికి సంబంధించిన రూమ్స్ ఫ్రెండ్స్, తక్కువ రెంట్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. Please subscribe me.